Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులైనటువంటి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, కుండలిని శక్తి స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి గురించి మనం తలుచుకున్నాం. అమ్మవారు మూలాధార చక్రంలో నిద్రాణమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరమేశ్వరి ఆ దేవి కటాక్షంతో కుండలిని శక్తి జాగృతమవ్వాలి అని చెప్పి సాధన చేసేటువంటి సాధకుల తపస్సుకు ఫలితాన్నిచ్చి అమ్మవారు మూలాధారంలో నుంచి బయలుదేరి సహస్రారానికి చేరి అక్కడ పరమేశ్వరుడితో కలిసి విహరిస్తుంది అని చెప్పుకున్నాం. అయితే అమ్మవారు మూలాధార చక్రంలో ఉన్నప్పుడు కుండలిని శక్తిగా మూడున్నర చుట్లతో ఉన్నటువంటి సర్పాకృతిలో భుజంగాకృతిలో ఉంటుంది కదా. మరి సహస్రారం చేరిన తర్వాత శివుడితో ఉన్న తర్వాత ఆమె స్వరూపం అసలు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అంటే శంకర్ల వారు దాని గురించి చక్కగా వివరించారు. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణా మప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీం. అమ్మవారి గురించి ఆ స్వరూపం ఎలా ఉంటుంది అని చెప్తే, సహస్రారం చేరినటువంటి దేవి రూపం తటిల్లేఖా తన్వీం. తటిల్లేఖా తన్వీం అంటే దీర్ఘ సూక్ష్మమైనటువంటి క్షణప్రకాశ వికాసం కలిగినటువంటి లక్షణం కలిగినటువంటి ఒక మెరుపు తీగ. మెరుపు మెరిస్తే ఎలా ఉంటుంది ఆకాశంలో? ఒక్క క్షణం అలా మెరుస్తుంది. కానీ ఆ మెరుపు కాంతి కానీ ఆ మెరుపు లక్షణం కానీ ఎంతో ప్రకాశవంతంగా ఉంటుంది, ఎంతో శక్తివంతంగా ఉంటుంది. అలా ఎలా అయితే ఉంటుందో ఆ మెరుపు తీగలాగా అమ్మవారు స్వరూపం ఉంటుంది. అంటే ఇక్కడ అమ్మవారి గురించి, ఆమె శక్తి గురించి, నిర్గుణాకారంలో ఉన్నటువంటి పరమేశ్వరి తత్వం గురించి చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఊరికే మెరుపుతీగలాగా అలా మెరిసిపోతూ ఉంటుందా అంటే అంతేకాకుండా అమ్మవారు ఎలా ఉంటుంది అని అంటే తపన శశి వైశ్వానరమయీం. అమ్మవారు ఆమె చంద్రుడి లక్షణం కలిగి ఉంటుంది, సూర్యుడి లక్షణం కలిగి ఉంటుంది, అగ్ని యొక్క రూపం కలిగి ఉంటుంది. చూడండి, చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. సూర్యుడు ఎలా ఉంటాడు? భగభగ మండుతూ ఉంటాడు, కాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు. చంద్రుడు ఎలా ఉంటాడు? ఆయనేమో చల్లదనాన్ని ఇచ్చేటువంటి వాడు, ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి వాడు. అగ్ని చూస్తేనేమో ఆయన కూడా అంతా కూడా దహించి వేయగలిగినటువంటి లక్షణం కలిగినటువంటి వాడు. ఈ మూడు లక్షణాలు ఎందుకున్నాయి అనంటే అమ్మవారు మెరుపుతీగలాగా ప్రకాశించటం మాత్రమే కాక సూర్యుడిలాగా, అసలు చెప్పాలంటే వెయ్యి సూర్యులు ఒక చోట కలిస్తే ఎలా ఉంటారో అంతటి కాంతితో ప్రకాశిస్తూ, ఆ కాంతితో ప్రకాశించటం మాత్రమే కాదు, సూర్యుడి వెలుగుకు వేడి ఉంటుంది. అలాగే అగ్ని ఉంటాడు. అగ్ని లక్షణం ఏమిటి? దహించి వేయటం అగ్ని లక్షణం. దహించాలి అని అంటే ఆ అగ్నికి ఉన్నటువంటి శక్తి మండించేటువంటి లక్షణం ఉంటుంది. అంటే మండించేటువంటి లక్షణం ఇక్కడ అమ్మవారికి అగ్నిలాగా ఉంటుంది, దహించి వేసేటువంటి శక్తి ఉన్నది, సూర్యుడిలాగా వెలుగులనిచ్చేటువంటి శక్తి ఉన్నది. కానీ ఈ శక్తి ఉన్నప్పటికీ అమ్మవారు శశి అంటే చంద్రుడిలాగా కూడా చంద్రుడి లక్షణం కలిసి ఉంటుంది. ఎందుకు ఈ మూడు లక్షణాలు ఎందుకు కలవాలి? అసలు ఎక్కడన్నా కలిసి ఉంటాయా? సూర్యుడు, చంద్రుడు, అగ్ని కలిసి ఉంటారా? ఎందుకు అనంటే ప్రకాశంతో పాటుగా మండించి దహించి వేసే లక్షణంతో పాటుగా ఆ లక్షణాన్ని మానవ శరీరం భరించలేదు కాబట్టి చల్లదనం కావాలి. ఈ లక్షణాలు ఉన్నప్పటికీ కూడాను చల్లదనం కావాలి, ప్రశాంతత కావాలి. అందుకని చంద్రుడి లక్షణం ఏమిటి అని అంటే చంద్రుడు వెలుగునిచ్చినప్పటికీ కూడా ముందు మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తాడు, ప్రశాంతతనిస్తాడు, చల్లదనాన్ని ఇస్తాడు. అంటే అంత శక్తి ఉన్నప్పుడు ఆ శక్తిని తట్టుకోవాలి అని అంటే ఆ శక్తికి ఉన్నటువంటి ఆ లక్షణాన్ని నుంచి, భగభగ మండించేటువంటి లక్షణం నుంచి, దహించేటువంటి లక్షణం నుంచి కూడా మానవులు ఆ లక్షణాల నుండి శాంతి పొందటం కోసం, ఆ స్థితి చేరుకున్నటువంటి వాళ్లకు చల్లదనాన్ని ఇవ్వటం కోసం ఆమె చంద్రుడి లక్షణాన్ని కూడా కలిగి ఉంటుంది. అంతేనా? అమ్మవారు ఆమె ఏం చేసింది? ఇక్కడికి చేరాలి, సహస్రారం చేరాలి అని అంటే నిషణ్ణాం షణ్ణాం, ఆరు సంఖ్య కలిగినటువంటి మప్యపరి కమలానాం తవకలాం, పద్మములను దాటి, ఏం పద్మములవి? ఆరు పద్మములను దాటి అమ్మవారు ఆ పద్మముల పైన ఉన్నటువంటి సహస్రారానికి చేరింది. ఏమిటి ఆ పద్మములు అనంటే శరీరంలో ఉన్నటువంటి షట్చక్రములు చెప్పుకున్నాం మనం. ఆ ఆరు చక్రములు పద్మాకృతిలో ఉంటాయి. వాటిని దాటి సహస్రారానికి చేరింది. ఆ సహస్రారం ఏమిటి అంటే మహాపద్మాటవ్యాం. మహాపద్మం ఎందుకన్నారు మహాపద్మం అని అంటే మహమితి బ్రహ్మ, సాక్షాత్తు బ్రహ్మస్వరూపం కలిగినటువంటిది. అంటే లెక్క పెట్టటానికి లెక్కించటానికి వీలు లేనటువంటి అనేకమైనటువంటి రేకులు కలిగినటువంటి పద్మము కాబట్టి కొంతమంది సహస్రదళ పద్మం అని అన్నారు. వెయ్యి రేకులు ఉన్నటువంటి పద్మంలాగా ఉంటుంది సహస్రార చక్రం అని. ఉన్నప్పటికీ ఎవరికైతే ఈ సహస్రార చక్రం దాకా కుండలిని శక్తి కనుక జాగృతమవుతుందో అప్పుడు అది ఇంకా ఇంకా ఆ శక్తితత్వం వల్ల మరింత మరింత విచ్చుకొని ఒక మహాపద్మంలాగా అనేక రేకులు కలిగినటువంటి పద్మంలాగా ఉంటుంది. అక్కడ అమ్మవారు ఉంటుంది. అయితే ఆ అమ్మవారి గురించి చెబుతూ ఆ దేవి ఎలా తెలుస్తుంది, ఎవరికి తెలుస్తుంది, అసలు ఈ స్థితి ఎవరికి వస్తుంది అనంటే ఎవరైతే అమ్మవారిని ఆరాధించటంతో పాటుగా మృదిత మలమాయేన మనస, ఇక్కడ చూడండి చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇదే. ఏమిటి మృదిత మలమాయేన మనస అంటే మనసు అనేది ఉంటుంది. ఈ మనసు మృదిత క్షాళనం చేయబడినటువంటి మలమాయేన కామాదులనేటువంటి మాలిన్యము కలిగినటువంటి మనస్సు ఏదైతే ఉంటుందో ఆ మనస్సు శుద్ధి జరగాలి అంటే అంతఃకరణం. ఎవరైతే ఈ మనస్సుకు ఉన్నటువంటి మలినాన్ని తొలగించుకుంటారో, మామూలుగా మనం మామూలు భాషలో మాట్లాడాలంటే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు ఏవైతే ఉంటాయో దానివల్ల అరిషడ్ వర్గాలు ఏవైతే ఉంటాయో, ఇతరులను చూస్తే ఒక్కోసారి కోపం వస్తుంది, ఒక్కోసారి అసూయ వస్తుంది, ఒక్కోసారి మనం ఏమీ చేయలేము, వీళ్ళని ఏదైనా చెయ్యాలి అనేటువంటి దురాలోచనలు వస్తుంటాయి. వీటన్నిటినీ కూడా ఎవరైతే విడిచిపెట్టగలుగుతారో, అంటే ఒక పాజిటివ్ టెండెన్సీని డెవలప్ చేసుకుంటే, పాజిటివ్ థాట్స్ని డెవలప్ చేసుకుంటే, మనస్సును ఎవరైతే ఇలా ఈ మలినములన్నిటినీ కూడా దూరం చేసి చక్కటి ప్రశాంతమైనటువంటి స్థితిలో ఉంటారో అటువంటి వాళ్లకు అమ్మవారు ఈ లక్షణం కలిగినటువంటి స్థితిని ఇచ్చి, అంతేకాకుండా ఈ లక్షణం కలిగితే ఏమవుతుంది అని అంటే వాళ్ళకి ఏం లభిస్తుంది అని అంటే మహాంతః పశ్యంతో దదది పరమాహ్లాద లహరీం. అమ్మవారు మనసులో ఉన్నటువంటి కల్మషాన్ని, నెగిటివ్ థాట్స్ని వీటన్నిటినీ పోగొట్టుకున్నటువంటి సజ్జనులకు, మహనీయులకు ఈ స్థితిని కల్పించి కలిపిన తర్వాత వాళ్లను అమృతధారలు అనుభవిస్తున్నటువంటి అమృతం ఎలా అయితే ఉంటుందో, ఎప్పటికీ నశించినటువంటి శక్తినిస్తుందో అటువంటి ఆనంద తరంగాలతోటి అటువంటి మనుషులను నింపుతుంది. అంటే సూక్ష్మంగా చెప్పుకోవాలంటే ఎవరైతే నెగిటివ్ థాట్స్ని విడిచిపెడతారో, మనసులో ఉన్నటువంటి నెగిటివిటీని తొలగించుకుంటారో, ఆ పాజిటివిటీ డివైన్ ఎనర్జీ రూపంలో అమ్మవారు వచ్చి వాళ్ళకు సంతోషాన్ని, మనశ్శాంతిని ఇస్తుంది. మనశ్శాంతి కోసం ఎక్కడో వెతుక్కోవాల్సిన పని లేదు, మన మనస్సులోనే మనశ్శాంతి దాచిపెట్టబడి ఉన్నది. ఆ దాచిపెట్టాలి అనేటువంటి లక్షణం ఎందుకు వచ్చింది అని అంటే, మనిషి మనస్సు అనేక పొరలు కలిగి ఉంటుంది, అరిషడ్ వర్గాలు కలిగి ఉంటుంది. ఒక్కొక్క లేకు విచ్చుకున్న తర్వాత, తీసి పారేసిన తర్వాత, పొర తీసి పారేసిన తర్వాత లోపల ఉన్నటువంటి మనశ్శాంతి లభిస్తుంది. అదే పరమాహ్లానంద లహరిగా అమ్మవారి శక్తిగా ఆ స్థితి లభిస్తుంది. ఆ మనశ్శాంతి లభించటానికి ఒక ఆధారం కావాలి కాబట్టి, మనసును కప్పి ఉంచినటువంటి పొరలు బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి అమ్మవారి శక్తితోటి మనం ఆ పని చేసుకొని మంచి అంతఃకరణ శుద్ధిని పొందగలుగుతాం. స్వస్తి. సర్వం శక్తిమయం.